మీ అందరికీ తెలుసు, ఈరోజు
అశ్వదాగి చ గోదాగి ధనదాయి మహాధనే హస్తిశ్వాయాపి గోరథం ప్రజానాం భవసి.
సారు చక్కగా ఈ దానా పంచడం కోసమే ఇలా జరిగిందేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇది చరిత్రలో నిలిచిపోయే కార్యక్రమం. ఈ రోజుని చాలా రోజుల తర్వాత మళ్ళీ పశువుల హాస్పిటల్లో సార్ వచ్చి సార్ ఆధ్వర్యంలో ఇది రెండోసారి రావడం, అంతకుముందు మంచి కార్యక్రమం జరిగింది. అంతకన్నా గొప్ప కార్యక్రమం సార్ ఈవేళ ఇక్కడ జరుగుతుంది. సబ్సిడీతో ఎప్పుడు ఇచ్చిన దాఖలాలు లేవు. మరి గవర్నమెంట్కి, ప్రభుత్వానికి మనం ఎంతో రుణపడి ఉన్నాం మనం అంతా.
ఈ ప్రభుత్వం
ఆ తర్వాత మిగిలినవి కాబట్టి ఈ కార్యక్రమానికి తరఫున ఒక్కసారి గట్టిగా ఎంత చప్పట్లు కొట్టినా సరిపోదు.
ఎంతమంది రైతులు ఇస్తారు ఏలూరు నియోజకవర్గం అంటే ఇప్పుడు వీళ్ళకి సబ్సిడీ మీద ఎంత గెయిన్ అవుతుంది?
ఇది మనం ఇక్కడ 40 మంది సార్. ఏలూరు వీళ్ళకి సబ్సిడీ మనకి 1100 సబ్సిడీ ఇస్తున్నారు సార్. 50% సబ్సిడీ సార్, 20% ప్రోటీన్ సార్.
ఆ మీడియా ద్వారా వాళ్ళు వింటారు, తర్వాత నేను మాట్లాడతా. మీరు మాట్లాడి అది చెప్పండి, అది కూడా నువ్వు మాట్లాడగలుగుతావు కదా, అది చూసి మాట్లాడు.
బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఇలా ఎలవగాలి కంటిన్యూగా ఇస్తే మా గేదెలు పాలు ఇస్తాయండి. లేదనుకుంటే దీన్ని తిని ఒక 15 రోజులు తిన్నాక తర్వాత ఆపేస్తే పాలు తన్నేస్తాయి సార్. కంటిన్యూగా అలా ఇస్తే రైతుకు బాగుంటుంది సార్. అదండి.
ఇప్పుడు ఇది ఎన్నాళ్ళకి ఒకసారి పెట్టారండి?
మూడు బ్యాగులు ఇవ్వడం సార్ యాక్చువల్గా
3 బ్యాగులు ఎన్ని రోజులు వస్తాయి
3 నెలలకి సార్.
మీకు? మీరు అన్నారు
మిగతా 15 రోజులు.
అప్పుడు మీరు ఏం చేయాలి, దీన్ని నెలకు వచ్చేటట్టుగా సరిపెట్టుకుని దీంతో పాటు మిగతా దానం కూడా ఇచ్చేయాలి.
ఓకే. ఓకే, ఇంకొకరు రండి.
కాదు, అప్పుడు వాళ్ళే మాట్లాడి చెప్పగలుగుతారు. ఓకే. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్కరికి కూడా మేలు చేయాలనే ఉద్దేశంతో మరి రైతు వారీగా కూడా ధాన్యం రూపేణా ఏ విధంగా అయితే బస్తాలు ప్రతి ఒక్కరికి కూడా ఏ ఇబ్బంది లేకుండా మరి మిల్లర్ ద్వారా కొనిస్తున్నారో, అలాగే ఎవరైతే పశువులు ఏదైతే గేదెలు కానీ ఆవులు కానీ పెంచుకుంటున్నారో వాళ్ళకి దానాలో కూడా 50% సబ్సిడీ ఇవ్వాలనే ఉద్దేశంతో అర్హత గల రైతులందరికీ కూడా నెలకి ఒక బ్యాగ్ చొప్పున, అంటే ఒక్కొక్క బ్యాగ్కి 550 రూపాయలు సబ్సిడీ. మరి గతంలో ఎన్నడూ కూడా ఏ ప్రభుత్వం కూడా ఇంత సబ్సిడీని ఇచ్చిన దాఖలాలు లేవు. మరి రైతులందరూ కూడా ఏదైతే ఇక్కడ రికార్డు పరంగా అదే యానిమల్ హాస్పిటల్ రికార్డ్ అయ్యి ఉంటుందో వాళ్ళందరికీ కూడా ఫోన్ చేసి మీ అందరికీ దానా 50% 50% సబ్సిడీ మీద ఇస్తున్నామని చెప్పి వాళ్ళందరికీ కూడా ఫోన్ చేయడం జరిగింది. ఈ విధంగా 3 నెలలు ఇస్తారని చెప్పి ప్రభుత్వ పరంగా వీళ్ళందరికీ కూడా ఆదేశాలు వచ్చినాయి. 3 నెలలు కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. మరి రైతులను కూడా ఇక్కడ ప్రశ్నించినప్పుడు వాళ్ళు ఏంటంటే ప్రతి నెల కూడా ఇమ్మని వాళ్ళు అడుగుతున్నారు. సరే, గవర్నమెంట్ కూడా ఆర్థిక పరిస్థితి చూస్తే రైతుకి ఎంత న్యాయం చేయాలనేది కూడా చూసుకుంటూనే చేసుకుంటూ వెళ్తుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో గతంలో రైతుకి ఏ సబ్సిడీ రాలేదు కాబట్టి వాళ్ళకి ఈ సబ్సిడీని ఇస్తున్నాను. వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నప్పటికీ కూడా మరి వాళ్ళు ఇంకా కావాలని అడుగుతున్నారు. ప్రభుత్వం కూడా పరిస్థితిని చూసుకుని తప్పనిసరిగా రైతుకు న్యాయం చేయాలనేది ఎప్పుడు కూడా ప్రభుత్వం చూస్తుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. వీళ్ళు కూడా ఏదైతే గతంలో ఎన్నడూ లేనట్టుగా మీకే ఫోన్ చేసి మీ అందరికీ కూడా ఈ విధంగా దానా ఇస్తున్నారని చెప్పారంటే ఎంత బాధ్యతాయుతంగా ప్రభుత్వం ఉందనేది మీరు అందరూ కూడా చూడాలి. అహర్నిశలు కూడా చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, pawankalyan గారు అవ్వచ్చు, మొన్న రాజధాని విషయంలో మోడీ అవ్వచ్చు, అనేక మంది అనేక విమర్శలు చేస్తున్నా సరే డెఫినెట్గా అనుకున్నది సాధించి చేరాలి అన్న ఉద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ప్రయత్నానికి ప్రజలందరి సహకారం కూడా ఉండాలి. అధికారులు కూడా అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఏదైతే సహకారం అందిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మేలు చేసేటప్పుడు ఒకరికొకరు సహకారం అందించుకుంటేనే ప్రతి ప్రజలకి కూడా మేలు జరుగుద్ది. ఆ విధంగా అధికారులు చేస్తున్నారు, ప్రజలు కూడా దానికి సహకరించి ప్రభుత్వం చేస్తున్న చర్యల్ని మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. మాకు ఎప్పుడు ఈ విధంగా జరగలేదు అనేది ప్రతిపక్షం వాళ్ళు ఎప్పుడు కూడా ఇంకా ఏదైనా రాని దాని గురించి మీరు అన్నారు. ఇప్పుడు మీరు అడిగారు ప్రతి నెల ఇచ్చే 9 నెలలు రాదు కదా అని, మీకు 9 నెలలు కూడా ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తారు. అప్పుడు మీరేం ప్రశ్నించాలి? అసలు మీరు 3 నెలలే ఉన్న వాళ్ళు 9 నెలలు ఇమ్మని మీరు ఏ విధంగా అడుగుతున్నారని మీరు ప్రశ్నించాలి. మీరు ఈ విధంగా అడిగినప్పుడు వాళ్ళు నోరు మూసుకుని ఉంటారు. తప్పనిసరిగా మీ అందరి సహకారం ప్రభుత్వం కొన్నప్పుడు ప్రభుత్వం ఇంతకంటే మంచి చర్యలు చేయడానికి కూడా ఎదరికి ఉపక్రమిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది.